అవును స్వామి, తనంటే చాలా ఇష్టం నాకు.
నువ్వు ప్రేమించిన అమ్మాయిని పోగొట్టుకోవాలని లేదు కదా?
డాక్టర్స్ ఎక్కువ రోజులు బ్రతకదని చెప్పారు. ఆపరేషన్ చేసినా కూడా బ్రతికే ఛాన్స్ చాలా తక్కువ ఉందన్నారు.
అయితే నేను ఒకటి చెబుతాను, చేస్తావా?
ఏం చెయ్యాలి?
నీవు అయ్యప్ప మాల ధారణ చెయ్యాలి నాయనా.
అర్థం కాలేదు.
తనకి నయమవ్వాలని అయ్యప్పను వేడుకోండి.
నిజంగా అలా కోరుకుంటే తను బ్రతుకుతుందా?
తన భక్తుల కోరికలు తీర్చేది అయ్యప్ప మాత్రమే. భారమంతా అయ్యప్ప మీద వేశావుగా, అంతా ఆయనే చూసుకుంటాడు. అంతా శుభం కలుగునుగాక.
ఏమైందిరా?
పద్దుకు చేసిన ఆపరేషన్ సక్సెస్ అయిందిరా.
అవునా?
ఆ, ఇప్పుడే డాక్టర్ చెప్పారా. నువ్వేం కంగారు పడకరా, ఇక్కడంతా సెట్ అయిన తర్వాత చెప్తా.